హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to RajaRajeswari Vlogs. ఈరోజు Chamadhumpala curry చేస్తున్నానండి. పులుసు కూర చేస్తున్నాను. అయితే ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకున్నానండి. Chamadhumpalu ఉడుకుతున్నాయి. ఈలోపు చామదుంపల పులుసులోకి ఉల్లిపాయలు కోసుకుంటున్నానండి. 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఈ చామదుంపల పులుసు పెడుతున్నాను. అదిగో చింతపండు కూడా నానబెట్టుకున్నాను. దానిలో కావాల్సినవి ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలండి. మీ అందరూ కూడా నన్ను ప్రోత్సహిస్తున్నందుకు చాలా thanks అండి. మీరందరూ నన్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న గంటను కూడా టచ్ చేయండి. మీ అందరికీ చాలా కృతజ్ఞతలండి. అయితే మేము ఈ 3 డేస్ లేమండి, హైదరాబాద్ వెళ్ళాము. పండగ 3 డేస్ హైదరాబాద్ వెళ్ళామండి. కొంచెం పని మీద వెళ్ళాము. అందుకే నేను వీడియోస్ కూడా 3 డేస్ నేను పెట్టలేకపోయాను. ఇక్కడ ఉన్నట్టయితే మీకు ఇంకా చాలా అన్ని కర్రీస్ అన్నీ పండగ టైంలో ఏమేం చేస్తామో కూడా అన్నీ మీకు చూపించేదాన్ని. ఉల్లిపాయలు ముక్కలు కోసుకున్నాను చూసారు కదా. మళ్ళీ పచ్చిమిర్చి కూడా చిన్న చిన్నగా ముక్కలు కోయాలండి. చిన్న చిన్న ముక్కలు కోసుకొని అవి అన్నీ రెడీ చేసుకోవాలి కదండి పులుసుకి ఏం కావాలో. నేను అరకిలో Chamadhumpalu తీసుకున్నాను. దానికి 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరకాయలు తీసుకున్నానండి. అలాగే అవి Chamadhumpalu ఉడికినాయి చూసారా, అవి అలా తోళ్ళు తీసేసుకొని దానికి ఏమన్నా ఇసుక దండినా కడుక్కొని అలా నేను ఒలుసుకొని ప్లేట్లో పెట్టుకున్నాను చూసారు కదా. అలా పెట్టుకోవాలండి. Chamadhumpalu కూడా చాలా మంచిదండి. కానీ కొంతమంది అబ్బో ఈ దుంపలు బాగోవు, ఇది బంకగా ఉంటాయి అది ఇది అంటారు. కానీ అవి చేసుకుంటే బట్టికి చాలా మంచిదండి. మంచి ప్రోటీన్స్ కూడా ఉంటాయి చామదుంపల్లో కూడా. నేను వలిసేసుకున్నాను చూసారా. అలా చిన్నగా 4 బద్దలు చేసుకొని ముక్కలు కొయ్యాలండి. వాటిని పులుసుకు కూడా రెడీ చేసుకుంటున్నాను చూసారు కదా. అయిగోండి అలా ముక్కలు కోసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. మరీ చిన్నవి కాకుండా ఒక మీడియం సైజు ముక్కలు కోసుకుంటే పులుసు చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఒక్కొక్క చోట కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతున్నాయి Chamadhumpalu కూడా. అన్నీ ఇప్పుడు మందుల మీదే కదండి, మరి కొంచెం మనం చాలా జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలి. కొంచెం గ్రీన్ కలర్లో అలా వస్తున్నాయి ఉడకబెడితే, అవి తీసేసాను. కానీ లోపల వైట్గా బాగానే ఉన్నాయి. చామదుంప ఏదన్నా పాడైపోతే ఏదన్నా కలర్ తేడాగా ఉంటుంది కదండి, కానీ బాగానే ఉన్నాయి.
అరకిలో దుంపలకి తీసుకున్నాను. అలా ఉడకబెట్టుకొని తోళ్ళన్నీ తీసి చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కోస్తున్నాను, మీడియం సైజు ముక్కలుగా. చూడండి. అయితే పండగ 3 డేస్ కూడా మేము హైదరాబాద్లో ఉన్నాము. మీకు అవన్నీ షేర్ చేద్దాం అనుకున్నాము. మేము షాపింగ్లో అవి తిరిగామండి, అవి కూడా మీకు అవన్నీ చూపిద్దాం అనుకున్నాము. జూడియోకి వెళ్ళామండి మేము. జూడియోలో కూడా చాలా చీప్ అండ్ బెస్ట్గా ఉన్నాయండి బట్టలు కూడా. మా బాబుకి పాపకి అలా మా మనవడికి కూడా అలా తీసుకున్నాము. అయితే అసలు బాబుకి మా మనవడికి అయితే ఇక్కడ 1200 1000 రూపాయలు లేనిది డ్రెస్ లేదు. అయితే అక్కడ చాలా చీప్గా వచ్చినాయి. అయితే మళ్ళీ కర్రీకి కావాల్సినవి చేసుకుంటున్నాను చూసారా. అవి వెల్లుల్లిపాయలు కూడా రెడీ చేసుకుంటున్నానండి. పులుసులోకి వెల్లుల్లిపాయలు కావాలి కదా. కళాయి పెట్టుకున్నాను, అది హీట్ ఎక్కింది. చూసారు కదా, తగినంత ఆయిల్ వేసుకోవాలండి. తగినంత ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయల రెబ్బలు కూడా దానిలో వేసుకొని వేపాలండి. ఇక వెల్లుల్లిపాయ గర్భాలు కూడా దానిలో వేసాను. కొంచెం చితుపుకోవాలండి వెల్లుల్లిపాయలు కూడా చితిపాను చూసారు కదా. కొంచెం ఆవాలు వేసాను, జీలకర్ర కూడా కొంచెం వేస్తానండి. కొంచెం పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. సాయిపప్పు కూడా కొంచెం వేస్తున్నానండి, తగినంత వేస్తున్నాను, కొంచెం కొంచెం చాలు. అయితే అవి చక్కగా వేపుకోవాలి. వెండిమిరపకాయ ఒకటి వేసాను. పులుసు కదండి, కొంచెం ఎండుమిరపకాయ కూడా వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది కదా పులుసులో నంచుకున్న. చూడండి, అవి కొంచెం దోరగా వేపుకోవాలి. దోరగా వేపుకోవాలండి. అవి దోరగా ఏగుతుండగానే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. దానిలో ఉల్లిపాయలు కూడా వేపుకోవాలండి. పచ్చిమిర్చి కూడా కోసాం కదా, అవి కూడా వేసాను. అవి దోరగా ఏగుతున్నాయి చూసారు కదా. 2 పాయలే కోసానండి, చిన్న ముక్కలుగా కోసుకున్నాను కదా, అవి వేస్తున్నానండి. అవి వేగుతున్నాయి తాలింపు కూడా. ఈరోజు చూడండి అండి, కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు కూడా వేగుతుంది చూడండి. దానికి పులుసులోకి కొంచెం బెల్లం కూడా కావాలి, రెడీ చేసుకుంటున్నాను చూడండి. ముక్కలు ముక్కలు అక్కడ పెట్టుకున్నాను, బెల్లం కూడా అక్కడ పెట్టుకున్నాను చూడండి. పులుసులో కావాల్సిన చింతపండు కూడా అక్కడ నానబెట్టుకున్నాం కదండి, అది కూడా చూడండి అండి.
అయితే ఈలోపు మనం దోరగా ఏగుతున్నాయి కదండి, అవి కొంచెం వేపుకుంటూ ఉండాలి. దోరగా వేగినాక ఉల్లిపాయ మాడనివ్వకూడదు. కొంచెం మంట పెట్టుకున్నామండి. అయితే మరి ఉల్లిపాయ కొంచెం వేగంగానే ఈ ముక్కలు కూడా వేసేయాలి. చూసారు కదా, ఇవి చామదుంప ముక్కలు కూడా దానిలో వేసేసాను. తాలింపు వేగింది. అవి చూడండి, అవి కూడా కొంచెం సేపు వేపుకున్నాక వేగుతూ ఉండంగా చూడండి వేసాను కదండి, అవి వేగుతున్నాయి. చామదుంప ముక్కలు కూడా కొంచెం ఒక 10 మినిట్స్ వేపాలండి అలా. ఈరోజు కర్రీలో మీరు ఎలా ఉందో చూడండి. కర్రీ కూడా ఏమన్నా కామెంట్స్ ఉన్నా పెట్టండి, పర్వాలేదు. నా ఏదన్నా ఉన్నా మీరు చెప్తా ఉంటే నేను కూడా ఇంకా కొంచెం నేర్చుకుంటానండి మీ వల్ల కూడా. నా వల్ల ఏమన్నా పొరపాటు ఉన్నా చూడండి, కొంచెం నాకు వాటికి సబ్స్క్రైబ్ చేయండి అండి. మీరందరూ లైక్ చేయండి అండి, షేర్ చేయండి అండి, గంట సింబల్ కొట్టండి అండి. మీరందరూ నన్ను ప్రోత్సహించాలండి. మీ అందరికీ నా కృతజ్ఞత అండి. అందరూ నన్ను బాగా లైక్ చేయాలండి. కారం వేస్తున్నాను చూడండి, తగినంత కారం వేసుకోవాలి. సాల్ట్ వేసాను, పసుపు వేసానండి. కాసేపు మూత పెడితే మగ్గిద్ది. కొంచెం తిప్పుకున్నాక కారం కలవాలి కదండి. చామదుంపల పులుసు చాలా బాగుంటుందండి. చూసారు కదా, కొంచెం మగ్గాలి. ప్లేట్ మూత పెట్టాను, చాలా మగ్గింది. కలర్ కూడా కలర్ఫుల్గా ఉంది చూసారు కదా. కారం వేసాను కదండి, అది చాలా బాగుంటుంది గుంటూరు కారం. అయితే కొంచెం వేగాలండి. అదిగో చూసారు కదా, అవి ఫ్రై అనమాట. నాకు ఫ్రై అంటే చాలా ఇష్టం. కొంచెం వేగినాక కారం అది దానికి ముక్కలకు పట్టినాక ఫ్రై తీసాను కొంచెం. నేను కొంచెం ఫ్రై తీసుకున్నాను. మళ్ళీ చింతపండు నానబెట్టుకున్నాం కదండి, అది పులుసులా పెట్టేస్తున్నాను. పిల్లలు మళ్ళీ ఫ్రై తింటారో లేదోనని నేను పులుసు పెడతానండి. చింతపండు పులుసు పోసేసేసాను. అది బాగా పిసికేసి పోయాలి చింతపండు కూడా. ఇప్పుడు బెల్లం కూడా తీసుకున్నాను కదా, బెల్లం కూడా వేసేసాను. కొంచెం వాటర్ పోస్తే సరిపోద్దండి. అలా తిప్పుకొని చూడండి, అది కలుపుకోవాలి. కలుపుతున్నాను చూడండి, అలా మూత పెట్టేశాను. చూసారా, పులుసు ఉడుకుతుంది.
పులుసు ఉడుకుతుంది చూడండి. కొంచెం వాటర్ కూడా పోసానండి. అప్పుడు కొత్తిమీర ఉంది, కొత్తిమీర కూడా వేసుకున్నాం అనుకోండి ఇంకా టేస్ట్ కూడా. దింపే ముందు ఒక నిమిషం ముందు వేస్తాను కొత్తిమీర కూడా. దానిలో ఏమన్నా ఉన్నాయేమో పురుగులు అవి మంచిగా చూసి ఏరుకున్నాను. చక్కగా కడిగేసేసి చిన్నగా కోసుకున్నాను చూసారు కదా. అవి కూడా పులుసు దగ్గరకు వచ్చేస్తుంది. ఆ దగ్గరకు వచ్చే టయానికి కొత్తిమీర కూడా వేసేయాలి. ఇప్పుడు పులుసు ఉడికిపోయింది చూసారు కదా. అప్పుడు కొత్తిమీర కూడా వేసాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. అటు బెల్లం ఇటు చింతపండు అవన్నీ పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుంది. దానిలో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసాం కదండి. పులుసు చూసారా ఎంత టేస్ట్గా ఉందో. అయిపోయిందండి. మీరు కూడా మా ఇంటికి భోజనానికి రండి. అందరూ భోంచేసి వెళ్దురు గాను. ఓకే అండి.